తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
తొలి రోజు నెగిటివ్ టాక్ మూటగట్టుకున్న సినిమాల పరిస్థితి బాక్సాఫీస్ వద్ద ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. రిలీజ్కి ముందు నెలకొన్న క్రేజ్ పుణ్యమా అని తొలి రోజు మంచి వసూళ్లే వస్తాయి. కానీ నెగిటివ్ టాక్ కారణంగా రెండో రోజుకే లెక్కలు తలక్రిందులు అయిపోతాయి. ఇక వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టేసరికి ప్రేక్షకులు లేక తొంభై శాతం థియేటర్ల నుంచి ఆ సినిమాను తొలగించేస్తారు. చూస్తుండగానే వారం పది రోజుల్లోపే ఆ సినిమా టోటల్గా తట్టాబుట్టా సర్దేస్తుంది. సరిగ్గా అలాంటి రిజల్టే bichagadu 2 విషయంలో కూడా రిపీట్ అవుతుందని మొదట్లో అంతా అనుకున్నారు. bichagadu 2 ఏమాత్రం బాగోలేదని, ఫస్ట్ పార్ట్ తరహాలో ఇది ఆకట్టుకోలేదని క్రిటిక్స్ రివ్యూలు ఇవ్వడంతో నష్టాలతో ఈ సినిమా దుకాణం ఎత్తేస్తుందని ట్రేడ్ వర్గాల వారు అంచనా వేశారు. అయితే ఆ అంచనాలన్నీ బోల్తా కొట్టేశాయి. క్రిటిక్స్ పెదవి విరిచినా ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ రావడంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఊహించిన దానికంటే ఎక్కువ వసూళ్లను కొల్లగొడుతోంది. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కేవలం నాలుగు రోజుల్లోనే ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి లాభాల్లోకి అడుగుపెట్టింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని రెండు కోట్ల ముప్పై రెండు లక్షల షేర్, నాలుగు కోట్ల పది లక్షల గ్రాస్ రాబట్టింది. నెగిటివ్ టాక్తో ఒక డబ్బింగ్ సినిమా తొలి రోజు ఈ స్థాయి వసూళ్లు రాబట్టడం నిజంగా విశేషమని చెప్పుకోవాలి. ఆ తరువాత రెండు, మూడు, నాలుగు రోజుల్లో మంచి కలెక్షన్లు రావడంతో మొత్తం నాలుగు రోజుల్లో కలిపి ఆరు కోట్ల నలభై ఏడు లక్షల షేర్, పదకొండు కోట్ల యాభై లక్షల గ్రాస్ నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో ఆరు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా ఆ బ్రేక్ ఈవెన్ టార్గెట్ని నాలుగు రోజుల్లోనే దాటేసి ఆల్రెడీ నలభై ఏడు లక్షల లాభాలు తెచ్చిపెట్టింది. బిచ్చగాడు బ్రాండ్ వల్లే ఈ సినిమా ఈ రేంజ్లో బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోందని ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. ఈ సినిమా దూకుడు చూస్తుంటే ఫుల్ రన్ లోపు ఇది డిస్ట్రిబ్యూటర్లకు, బయ్యర్లకు భారీ లాభాలే తెచ్చిపెట్టేలా ఉంది. ఇక Tamil Nadu, Karnataka, rest of India మరియు ఓవర్సీస్ లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా నాలుగు రోజుల్లో పదకొండు కోట్ల అరవై లక్షల షేర్, ఇరవై మూడు కోట్ల అరవై మూడు లక్షల గ్రాస్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఆ బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవాలంటే మరో మూడు కోట్ల నలభై లక్షల షేర్ కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. టాక్తో సంబంధం లేకుండా ప్రేక్షకులు ఈ సినిమా చూసేందుకు థియేటర్ల ముందు బారులు తీరుతున్నారు కాబట్టి ఫుల్ రన్ లోపు ఇది తెలుగు రాష్ట్రాల తరహాలోనే ఇతర ఏరియాల్లో కూడా మంచి లాభాలు కురిపిస్తుందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి.
తన bichagadu 2 సినిమాకు ఈ రేంజ్లో ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ రావడం చూసి హీరో vijay antony bichagadu 3 తీయాలని ప్లాన్ చేస్తున్నాడు. అందుకు సంబంధించిన వివరాలు త్వరలోనే బయటకు రానున్నాయి.
అయిపోయి.